Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టైం వచ్చేసి టెన్ అవుతుంది.
పదకొండు
ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను. vlog అనేది కంటిన్యూ అవుతుంది చూడండి.
నీళ్ళు వంపలే గిన్నెలే గిన్నె కాలింది.
చెప్పు ఏమంటాను, చెప్పు ఏమంటాను,
క్యాబేజీ కూర వండుతాను. నువ్వు చెప్పాలి, నేనేం చెప్పాలి?
నేను చెప్తే ఇంక
క్యాబేజీ కూర వండుతున్నాము ఫ్రెండ్స్ అని నువ్వు చెప్పాలి, నేనేం చెప్తా? నూనె శనగపప్పు వేయి కొంచెం లైట్గా అంటే ఎత్తది, బాగుంటుంది.
ఎక్కేస్తా
సరే నీకు నచ్చినట్టు చెయ్యి. జీలకర్ర, ఆవాలు, జీలకర్ర ఎయ్యి. ఫస్ట్ ఫస్ట్ పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు. ఈ గంట పెట్టు రాదు, ఇంకో గంట ఎందుకు మళ్ళా?
అంటే అన్నం ఏం పెడతాం మళ్ళీ అయినా అయితే పెట్టినా మాసంలో కడగాలి, మాసంలో ఉన్నాయి.
అన్నం నా గంట ఉంది కదా. వాసానికి అడగాల, టైం అవుతుంది. కూరగాయల బాక్సు
పదకొండున్నరనే అయింది, నువ్వు మాత్రం పెట్టకు.
పద పదకొండున్నర కాదు, పదకొండు నలభై. ఆత్ర పెడితేనే చేతి, ఆత్ర పెడితేనే చెయ్యవు, ఆత్ర పెట్టకుండా చేస్తావు నువ్వు.
నాకు తెలియదా?
నువ్వా? బాగా తెలుసు.
అవును, రోజు ఇంటికాడ తింటాను.
కలిమాకి
కొంచెం వేగని రా ఉల్లిగడ్డ
నువ్వు తెచ్చేసరికి తెచ్చి కలిమాకి అడిగేసరికి కదా.
ఇంకా వేసినావు కరివేపాకు? ఇట్లా పెడితే అది వెళ్ళిపోదా?
ఎటనో ఒకట పెట్టరు అదన్నా. నువ్వు అది ఎగ్స్ కూడా తెచ్చుకోరాదు, ఇక మళ్ళీ మళ్ళీ పోతావా? ఎగ్స్ పోతా అంటావు. వేగినాయి అదేంది ఏవో దానికి ఏం చేస్తాను మళ్ళీ? ఏం తెస్తాను? అల్లం ఎల్లిగడ్డ రెండే రెండు. మొన్న ఐదు తెస్తే మొన్న రెండు ఏంటిది, నిన్న ఒకటి అయిపోయి రాత్రి ఏదో ఒకటి పోయి.
క్యాబేజీలో అంట egg వేసి వండుతుంది అంట, చూడాలి. అంటే వెజ్ మంచూరియాలో తెచ్చుకున్నప్పుడు మంచూరియాలో egg వేసి చేసుకున్నామని చెప్తాను.
ఏంటిది
egg మంచూరియా తెచ్చుకుంటామని చెప్తున్నావు అంటున్నా.
cabbage తినబుద్ధి కాదు.
cabbage తినబుద్ధి కాదు, cabbage తినాలి. ఓ cabbage తినబుద్ధి కాదు, బెండకాయలు తినబుద్ధి కాదు. ఏం తింటావు? ఎగ్స్ పోతావా cabbage చేస్తావా? ఫస్ట్ cabbage మంచి ఆయిల్ ఉడుకుతుందేమోనని. పోయి పోయి ఎయ్ ఎయ్ ఎగ్స్ మొత్తం ఆయిల్ పీల్చుకున్నాక ఇంకెడ పోసుకుంటే
తర్వాత కూడా ఉడుకుతుంది. ఎన్ని ఉన్నాయి ఎగ్స్?
రెండే
మరి
లేవు ఎగ్స్ లేవు, మరి ఏం చేస్తావు? అయిపోయినాయి. నిన్న ఒకటి ఆమ్లెట్ వేసుకొచ్చి మొన్న రెండు వండితే కథ ముత్తా పెట్టేసి. ఎగ్గులు ఉడికినయి రది మాడినదిరా. egg అట్నే ఉంచుతావా? కలుపు అన్న మొత్తం ఇక.
కొంచెం
కలుపు, cabbage వేసి కలుపు ఇక. cabbage వేసి కలుపు.
కొంచెం
egg ఉడికింది, మళ్ళీ ఉడుకుతుంది కదా ఆయిల్ ఎట్లాగో.
సపరేట్ కూడా
నీ ఇష్టం, ఎట్లా నుండి ఇక వద్దంటే. ఇవాళ షేవింగ్ చేసుకుందాం అనుకున్నా, మర్చిపోయినా.
రేమా శుక్రవారం ఇప్పుడే గుర్తుకొస్తాయి.
ఈ శుక్రవారం చేసుకోవద్దు, శనివారం చేసుకోవద్దు, ఆదివారం చేసుకోవద్దు, ఆదివారం చేసుకోవద్దు అందరు చెప్పారు.
ఆదివారమే చేసుకోవాలి. ఎవరు చెప్పారు?
ఏం పొట్టే
ఉప్పు అయిపోరా.
పై పొర కాదు, ఉడికింది అట్లా ఆకు. పై పొర మొత్తం తీసేసే పోస్తే. ఏయ్ అయ్యో కింద పోతాను. సర్ది అయింది, తగ్గుతలే. egg వేసింది ఎట్లుంటుందో టేస్ట్ చూడాలి. మూత పెట్టిన చేయి పెడితే కాలుతుంది. మూత పెట్టి పడతా, మూత పెట్టి అడుగు అడుగుతాను.
ఆయిలే లేదన్న, కారం ఇక
ఏ కొంచెం ఉడకని
నల్ల నల్లగా అవుతుంది.
మంట ఎక్కువ అయింది
అంటే ఎందుకు పెట్టినా మరి ఎక్కువ అట్లా?
చూసుకోలేదు.
మీడియం ఫ్లేమ్లో పెడుతున్నా అన్నావు, పెట్టినావు పోయినావు, బయట కడుక్కుంటా కూర్చున్నావు. బయట వచ్చాక
కొంచెం ఉడకని.
కారం వేరా, అది కొంచెం ఉడుకుతాయి. ముగ్గేసి వస్తావా? పో. అదేంటి డబ్బాలు పోసుకున్నావు, మడక పచ్చడి డబ్బాలు. అయ్యో మాడిపోయింది. కారమే అడిగి పెట్టిందావా, నల్లగా అయింది.
కారం పడిపోయింది. అది ఫస్ట్ డే కండి అల్పం చేస్తావు నువ్వు.
ఏం ఫస్ట్ ఇప్పటిదే మంచిది మంచిది కూర. నేను వండుకుంటే మంచిగా ఎప్పుడో మంచిగా ఉండి ఇప్పటికి వంటే అయిపోయినాయి. కారమే కారమే కారం వేసి సిమ్లో పెట్టు.
అది ఉడకని లేకపోతే ఆయిల్ కొంచెం
ఆయిల్ ఏడు ఉందమ్మా అందులో, నువ్వు ఆయిల్ లేకుండా చేసినావు అందులో.
అగో చూడు, ఆయిల్ అవుపిస్తుందా నీకు?
ఉడికింది వేయి మంచిగా.
అదిరే కొడతావు అన్నీ.
శనగపప్పు వేయే దాని అంటే నువ్వేమో కోడిగుడ్లు ఎత్తా అని వేసినావు అందులో.
దీంట్లో ఎత్తేసినప్పుడు ఉడికేటప్పుడు
ఏందా ఉప్పు స్పూను.
స్పూన్ వేసినావా?
మీ ఎస్ఎస్సి గ్రూప్లో ఒకటే వస్తానే మెసేజ్.
టైం లేదు, ఇప్పుడు టైం లేదు చూసే అంత టైం.
అంతే.
బట్టలు ఆరేసి రావాలి, బాసనలు ఉన్నాయి తోమాలి, బాక్స్ పెట్టాలి.
ఫస్ట్ బాక్స్ పెట్టినాక టైం అయింది, మళ్ళీ నువ్వు ఆడ నేను ఈడ ఉండదు.
ఎంత టైము మరి బట్టలు ఆరేసి వచ్చి బాక్స్ పెడతాను.
పన్నెండు నువ్వు సిమ్లో పెట్టిపో, నేను నేను చూసుకుంటా కూర. ఇంకేమైనా వేసేది ఉందా అందులో? కొత్తిమీర ఒకటే అన్న,
ఎంత కొత్తిమీర దాన్ని అయిపోవడం దాన్ని అయిపోవడం ఉందో లేదో బట్టలు ఆరేసి
ధనియాల పౌడరా? లేదు పో రావాలనా మీరు కూర?
సిమ్లో పెట్టాలి, కారం కొంచెం ఉడుకుతుంది. ముగ్గేసి
పో ఆరేసి రాపో. పచ్చిదానా ఉండనే ఉన్నాయి అందులో ఉన్న జీలకర్ర పౌడర్ ఉన్నదే రాదు మరి. అందులో చికెన్ మసాలా ఉన్న కాడికి ఆయన కొత్తిమీర వేయలే, కొద్దిగా పడేసినావా? మిగిలిందంటే
అది దానికి లేదు నా కాడికి ఎప్పుడు అనుకోండి.
సుంచు దాన్ని. చిన్న చిన్న
నాకు ఈ కొత్తిమీర ఎక్కువైతే కొత్తిమీర వాసన వస్తుంది, తినబుద్ధి కాదు.
మంచిది నీకు కావు, మంచిది ఏది నీకు వద్దు. వచ్చిందా?
గ్రూపా
గ్రూప్ కాల్ వస్తున్నదమ్మా, గ్రూప్ కాల్
కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
కట్ చేస్తానా?
Cabbage egg first time చేసిన, ఎట్లుంటుందో చూడాలి. ఇంతకుముందు అయితే ఎప్పుడు చేయలేదు.
బంద్ చేసిన గ్యాసు బంద్ చేసే ఇంకేంది.
అంతే
బాక్స్ అన్నం చల్లారేసుకో అట్నే, అన్నం చల్లారేసుకో, అన్నం చల్లారేసి చల్లారిందా? సరే ఓకే. కూరగాయలతో ఎట్టున్నా పెట్టుకో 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 చాలు. కూర వేసుకుంటావా జర ఆగాలనా?
వేస్తా కూర వేసి చల్లార పెడుతుందా.
చల్లారబెట్టేది ఏముంది, టైం అయింది, పన్నెండు బావు అయింది.
కూర చేయి కాలుతుంది.
మరి అటు చూస్తే పన్నెండు బావు అయిందంటే
ఇప్పుడే పన్నెండు అంటే అప్పుడే పన్నెండు
బట్టలు ఆర అమ్మా నువ్వు పన్నెండు అనగానే ఇక్కడనే ఉన్నట్టున్నావుగా. పోతావు బట్టలు అయినా ఆరేసి వస్తావు, పదిహేను నిమిషాలు కాలేదా? అప్పుడే పన్నెండు అంటే ఎప్పుడప్పుడు
మన దాంట్లో మన దాంట్లో ఐదు నిమిషాలు ఫాస్ట్.
అయినా సరే ఐదు నిమిషాలు ఫాస్ట్ ఉంటే ఉండని, నాకేం ఐదు నిమిషాలు ఫాస్ట్ ఉన్నాయి.